ప్రభునందు దేవుని బిడ్డలందరూ కూడా ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఉదయకాల సమయంలో దేవుని యొక్క చిన్న వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ముప్పై నాలుగవ కీర్తన పదవ వచనాన్ని చూసినట్లయితే, అక్కడ చూసినట్లయితే, సింహము పిల్లలు లేమిగలవై ఆకలి కొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, సింహము పిల్లలు ఆకలి కొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవలేదు. ఎందుకంటే యేసుక్రీస్తుల వారు సింహము, యూదా గోత్రపు సింహము కనుక మనము ఆయన పిల్లలమై ఉన్న మనము సింహము పిల్లలము కనుక ఏ తల్లి కూడా ఏ తండ్రి కూడా తన పిల్లలు ఉపవాసము పస్తులు ఉంటే చూడదు. కనుక అక్కడ రాయబడినటువంటి యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవ ఉండదు. దేవుని ఆశ్రయించాలి. యెహోవాను మనము ఎప్పుడైతే ఆశ్రయిస్తామో మనకి ఏ మేలు కొదవ లేకుండా దేవుడు తప్పకుండా మనకి ఆ మనకి కావలసినది అవసరత తీరుస్తూ ఉంటాడు, మనకు కావలసినది ఇస్తూ ఉంటాడు. మనం ఏదైతే అడుగుతూ ఉంటామో అది మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. కనుక ఏ మేలు కొదవ లేకుండా, ఏ మేలు కూడా ఏ మేలు లేకుండా కీడు మాత్రము చేయడు. కాబట్టి దేవుని మనం ఆశ్రయించాలి. సింహం పిల్లలు ఆకలి కొనినను ఆ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవలేదంటున్నాడు. కనుక దేవుణ్ణి ఆశ్రయించిన ప్రతి ఒక్కరికి, దేవుని ఆశ్రయించిన ఎవరికైనా సరే మేలు తప్ప కీడు జరగదు. కాబట్టి దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.